ఇండియన్ మోస్ట్ అవైటెడ్ మూవీస్లో సూర్య నటిస్తున్న కంగువా మూవీ ఒకటని చెప్పుకోవాలి. ఈ మూవీ నుంచి ఫైర్ సాంగ్ రిలీజ్ అయింది. అయితే ఫైర్ సాంగ్లో ఫైర్ కనిపించింది. దేవి నుంచి ఆడియన్స్ ఇదే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఇండస్ట్రీలో ఉన్న టాప్ మోస్ట్ మ్యూజిక్ డైరెక్టర్స్లో దేవి ప్రసాద్ ఒకరు. ఈ మధ్యకాలంలో దేవి హవా కొంచెం తగ్గిందనే చెప్పుకోవాలి. కానీ ఒకప్పుడు దేవి మ్యూజిక్ అంటే బీభత్సమైన ఫ్యాన్ ఫాలోయింగ్ ఉండేది. ఇప్పుడు కూడా దేవి సరిగ్గా కూర్చుని కాన్సన్ట్రేషన్ చేస్తే అద్భుతమైన బ్లాక్ బస్టర్ ఆల్బమ్స్ ఇవ్వగలడు. దేవిశ్రీ ప్రసాద్ కెరియర్లో ఎన్నో బ్లాక్ బస్టర్ ఆల్బమ్స్ ఉన్నాయి. అదిరిపోయే మ్యూజిక్ ఆల్బమ్స్ అందించాడు దేవి. అలానే చాలామంది డైరెక్టర్స్తో మంచి రిలేషన్ కూడా దేవికి ఉందని చెప్పొచ్చు. ఇకపోతే రీసెంట్ టైంలో ఎస్ఎస్ తమన్ తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో ఉన్న power star Pawan Kalyan, super star Mahesh Babu వంటి స్టార్ హీరోలు ఇద్దరికీ మంచి మ్యూజిక్ అందించాడు. ఇకపోతే పవన్ కళ్యాణ్ రీ ఎంట్రీ తర్వాత చేసిన సినిమాలన్నింటికీ కూడా తమన్ సంగీతం అందించాడు. అయితే దేవిశ్రీ ప్రసాద్ కూడా ఒక స్ట్రాంగ్ కంబ్యాక్ ఇచ్చాడు. పుష్ప సినిమా పాటలు ఎంత పెద్ద హిట్ అయ్యాయో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. అదేవిధంగా బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కూడా చాలా బాగా అందించాడు. ఆల్బమ్ అంతా బ్లాక్ బస్టర్ హిట్ అయింది. ప్రపంచవ్యాప్తంగా ఈ పాటలకి మంచి పేరు వచ్చింది. ఇకపోతే దేవిశ్రీ ప్రసాద్ ప్రస్తుతం అద్భుతమైన ప్రాజెక్టులను చేస్తున్నాడు. ఒకదాన్ని మించిన ప్రాజెక్టు ఒకటిగా ఉందని చెప్పుకోవచ్చు. శివ దర్శకత్వంలో సూర్య చేస్తున్న కంగువా సినిమాకి దేవిశ్రీ సంగీతం అందిస్తున్నాడు. ఈ సినిమా పాన్ ఇండియా లెవెల్లో రిలీజ్ కానుంది. ఈ సినిమాపై అందరికీ మంచి అంచనాలు ఉన్నాయి. రీసెంట్గా రిలీజ్ చేసిన ఈ టీజర్కి కూడా మంచి రెస్పాన్స్ వచ్చింది. సూర్య పుట్టినరోజు సందర్భంగా ఈ సినిమా నుంచి ఫైర్ సాంగ్ను రిలీజ్ చేశారు. సాంగ్ టైటిల్లో చెప్పినట్లు సాంగ్ కూడా ఫైర్లా ఉంది. చాలా రోజుల తర్వాత దేవిశ్రీ నుంచి బెస్ట్ వర్క్ వచ్చింది, బెస్ట్ అవుట్పుట్ వచ్చిందని చెప్పుకోవచ్చు. ఈ సినిమాలో పాట మంచి హైప్ ఇస్తుంది. దేవి ఫ్యాన్స్కి ఇదొక ట్రీట్లా అనిపించింది. అలానే సూర్య ఫ్యాన్స్కి కూడా ఈ పాట సినిమాపై అంచనాలను మరింత పెంచిందని చెప్పుకోవచ్చు. ఈ సినిమాపై, ఈ సాంగ్పై మీ ఒపీనియన్ని కామెంట్ రూపంలో మాతో షేర్ చేసుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ ఇవ్వండి.